అందరికీ నమస్కారం అండి. నేను మీ కాగడా వినయ్. మొన్నే చెప్పాను సోదరులారా, నా ఛానల్ని పేరు మార్చడం జరిగింది కాగడా అని, గమనించండి. సరే, ఇప్పుడు ఈ వీడియోలో ముఖ్యాంశం ఏంటంటే, సిగ్గులేని పాస్టర్లారా మారండి, సిగ్గులేని పాస్టర్లారా మారండి అని ఎందుకంటున్నానంటే, గత 20 రోజులుగా మనం కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తూ ఉన్నాము. మన రాష్ట్రంలో జరుగుతున్నా కానీ, మన పక్క రాష్ట్రంలో జరుగుతున్నా కానీ, ఏం జరిగినా కూడా మనకి అంటే మన క్రైస్తవులకి సంబంధించి ఎవరైనా ఒకరు ఇద్దరు సపోర్ట్ చేస్తున్నారు. అందులో హర్షకుమార్ గారు, కే పాల్ గారు సపోర్ట్ చేస్తూ ఉన్నారు తప్ప మిగతా అన్ని రాజకీయ పార్టీల్లో కూడా క్రైస్తవ నాయకులు ఎంతోమంది ఉన్నారు, క్రిస్టియన్ వింగ్లు ఉన్నాయి. ఈ నాయకులు ఎవ్వరూ కూడా బ్రతికిలేరా, చచ్చిపోయారా అంటే రాజకీయ పార్టీలో ఉన్న కార్పొరేటర్ స్థాయి నుండి ఎమ్మెల్యే స్థాయి నుండి మినిస్టర్ల స్థాయి వరకు, ఎంపీల స్థాయి వరకు ఉన్న క్రైస్తవ నాయకులు చచ్చిపోయారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎందుకు అడుగుతున్నానంటే, మన పాస్టర్లు ఉన్నారు, మన సిగ్గులేని పాస్టర్లు, మళ్ళీ మళ్ళీ పదిసార్లు అయినా చెప్తాను. ఎందుకంటే ఒక క్రిస్మస్ జరిగినా, న్యూ ఇయర్ జరిగినా, ఈస్టర్ జరిగినా, గుడ్ ఫ్రైడే జరిగినా ఈ రాజకీయ నాయకుల్ని మనం పిలుస్తారు మన చర్చిల్లోకి. అప్పటి వరకు పాస్టర్ గారు పులిపీట మీద కూర్చొని మెసేజ్ ఇస్తూ ఉంటారు. చాలా సీరియస్గా బైబిల్కి సంబంధించిన ఒక ఆయన ప్రసంగం చేస్తూ ఉంటారు, మెసేజ్ ఇస్తూ ఉంటారు. అందరూ కూడా దాని మీద కాన్సన్ట్రేషన్తో, భయభక్తులతోని ఆ ప్రార్థనా పూర్వకంగా ప్రతి ఒక్కరూ ఉంటారు. అదే సమయంలో మా ఈ చర్చికి గెస్ట్గా పిలిచిన రాజకీయ నాయకుడు ఉంటాడు కదా, వాడు ముందు రాడు. మధ్యలో వచ్చేటప్పటికి ఏమవుతుందంటే, మన పాస్టర్లు కానీ, పెద్దలు, చర్చి పెద్దలు కానీ ఇక్కడ జరుగుతున్న మెసేజ్ని ఆపి, అయ్యగారు రండి, అయ్యగారు రండి. ఎవడండి అయ్యగారు? ఈ రాజకీయ నాయకులు ఎదవ నా కొడుకులు. వాళ్ళు మెసేజ్ చెప్తున్న సమయంలో, ప్రార్థన జరుగుతున్న సమయంలో మధ్యలో వచ్చేటప్పటికి ప్రార్థనలు ఆపి అయ్యగారు అయ్యగారు అని చెప్పి ఆ వెధవల్ని తీసుకొచ్చి పులిపీట మీద కూర్చోబెడతారు. అంటే గుడిలో దేవుడి కన్నా ఈ కార్పొరేటరో లేకపోతే జడ్పీటీసీఓ, ఎంపీటీసీఓ, ఎమ్మెల్యేనో గొప్ప. వాడు వస్తే పాస్టర్ గారి మెసేజ్ అయ్యేంత వరకు ఆగండి, ఆగిన తర్వాత ఆయన పిలవండి, ఆయనకు గౌరవం ఇవ్వండి. కానీ మనం అలా చెయ్యం కదా.
సో ఇప్పుడు ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు జరుగుతున్న ఇన్సిడెంట్లో ఒక ప్రవీణ్ పగడాల గారికి సంబంధించిన ఇష్యూలో కానీ, పాస్టర్ అజయ్ బాబుకి సంబంధించిన ఇష్యూలో కానీ, ఎన్నో క్రైస్తవ గుడుల్లోను కానీ క్రైస్తవుల మీద దాడులు జరుగుతుంటే ఒక్కడంటే ఒక్క క్రైస్తవ నాయకుడైనా, క్రైస్తవ నాయకుడు అంటే క్రైస్తవ రాజకీయ నాయకుడు ఎవడైనా కానీ ఖండించాడా, సపోర్ట్ చేశాడా? అలాంటి వెధవల్ని దూరంగా పెట్టమని పాస్టర్లకి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. పిలవండి, పర్వాలేదు, చర్చికి కాస్తో కూస్తో ఒక ఆర్థిక సహాయమో లేకపోతే అవసరమైన సహాయాలు ఏమైనా చేయడానికి రాజకీయ నాయకులు అవసరమే. కానీ మీరు అతిథులుగా పిలిచినప్పుడు అయితే మెసేజ్ పూర్తిగా అయిపోయి చర్చ అంతా అయిపోయిన టైంలో రమ్మని చెప్పండి ఆ వెధవల్ని, రాజకీయ నాయకుల్ని. లేదా ముందుగానే వచ్చి కూర్చోమనండి. కానీ మీరు ప్రసంగాలు చేస్తున్నప్పుడు, ప్రార్థన జరుగుతున్నప్పుడు, మధ్యలో పాటలు జరుగుతున్నప్పుడు వస్తే మొత్తం అన్నీ ఆపి వాడేవదో దేవుడి కన్నా గొప్పవాళ్ళగా వాడిని ట్రీట్ చేస్తూ, మెయిన్ ముఖ్యమైన విషయం ఏంటంటే చర్చిల్లో ఆదాయాన్ని దిగమింగడానికి అలవాటు పడిన చర్చు తాలూకా డీకన్ బోర్డులు, చర్చు పెద్దలు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఏం చేస్తుంటారంటే చర్చ్ పాస్టర్ గారిని ఒక బొమ్మలాగా, తోలు బొమ్మలాగా తయారు చేసి ఆయనకి విలువ లేకుండా చేసి, ఈ చర్చి నాయకులు ఇలాంటి వ్యవహారాలు చేయటం వల్ల మిగతా సభ్యులందరికీ కూడా ఒక రకమైన అసహ్యం కలుగుతుంది. కాబట్టి ముందుగా పాస్టర్లు నేను ఇందాక అన్నందుకు సిగ్గులేని పాస్టర్ లాగా నేను ఎందుకన్నానంటే తప్పదు, మీరు కరెక్ట్గా ఉండి నాయకులను కంట్రోల్ చేస్తే, కంట్రోల్ చేయలేరు, ఎందుకంటే మీ జీతభత్యాలు కానీ అవన్నీ కూడా నాయకుల మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి మీరు కొంతైనా చెప్తే ఈ సిగ్గులేని చర్చి పెద్దలు మారతారని నేను ఈ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎంత జరిగినా, దాడులు జరిగినా ఒక్క రాజకీయ నాయకుడు కూడా, పనికిమాలిన వెధవలు, దొంగ నా కొడుకులు ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ రోజు వరకు ఖండించలేదు, స్పందించలేదు. కాబట్టి వాళ్ళని చచ్చిన వాళ్ళతో సమానంగా చూస్తూ ఇప్పుడు రాబోతుంది, ఇప్పుడు మనకి ఈస్టర్, గుడ్ ఫ్రైడే వస్తూ ఉంది. ఈ సమయాల్లో చర్చిలకి రాజకీయ నాయకుని పిలిస్తే వాడికి ఇవ్వవలసిన విలువ ఇస్తూ మీ చర్చిని కాపాడుకొని దేవునికి ఇవ్వవలసిన విలువ ఇవ్వాలని నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను. నమస్కారం, మీ కాగడా వినయ్.